जंग जंग अरे रो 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 నేను అంటే मुझे दूर लेके और వేరేం లేదు ఏమన్నేది స స్పీడ్ గా వస్తుందీ స్పీడ్ గా ఇర్ వచ్చేసి లేట్ అయితే వాళ్ళం రాజ్ గేట్ సే గేట్ సే గేట్ సే గేట్ ఏయ్ కొరుద్యా అట అట మోతావా ఆ కిరణ్ నా

ஜபா

ఈరోజు తిరుమల వెంకన్న దర్శనం చేసుకొని స్వామి ఆశీస్సులు పొందటం చాలా సంతోషంగా ఉంది రాబోయే ఎన్నికల్లో జగనన్న రెండవసారి ముఖ్యమంత్రి అవ్వాలి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా గెలిచి ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుగా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండ్ నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది రాష్ట్రంలో నిజంగా ప్రతి మహిళ కూడా బాధపడే విధంగా ఈరోజు గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధిస్తుంది కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్పని నేను అడుగుతున్నా ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవించమ గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం ఎవరైతే ఈ కార్యక్రమం చేసి అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా అలాగే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజంగా ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలు తల్లిలేని బిడ్డలుగా మిగిలిపోవటం దురదృష్టకరం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐటీడీపీ కానీ జనసేన కానీ వారి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది మహిళలు అంటే చులకనగా మాట్లాడటం వల్గర్గా మెసేజ్లు పెట్టడం చివరికి మనిషి ప్రాణాలు తీసుకునే స్థాయికి వాళ్ళని హ్యుమిలేట్ చేయడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సో మహిళలందరూ కూడా దీని మీద గట్టిగా స్పందించాలి ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి రాబోయే ఈ ఎన్నికల్లో మహిళల్ని చులకనగా చూసే మహిళల్ని కేర్లెస్గా చూసే మహిళల జీవితాల్ని నాశనం చేసే ఆ తెలుగుదేశం జనసేనని తరిమి కొట్టాలని కూడా కోరుకుంటున్నాం ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు ఒక వార్డ్ మెంబర్కి కూడా గెలవనివాడు వాడు చెప్పే మాటలకు కూడా ఆన్సర్ వాళ్ళకి అన్నతో పోటీ చేసే దమ్ము ధైర్యం లేదని అయిపోయింది గెలవలేమన్న ఒక భయం పట్టుకుంది కాబట్టి ఎవరు దొరికినా వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళకి సీట్లు పంచుకునే స్థాయికి ఈరోజు వాళ్ళు దిగజారిపోయారు సో అన్న దమ్మున్న నాయకుడు ప్రజలకి మంచి చేసిన నాయకుడు భగవంతుడి ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుకి నడిపిస్తూ ప్రజలకి మరింత సంక్షేమాన్ని ఇస్తాడని కూడా నేను చెప్పగలను